Praise lord. అందరికీ క్రీస్తునామమున వందనములు తెలియజేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చి నెల రెండవ దినమున దేవుడు మనకు అందించిన పరిశుద్ధమైన వాగ్దానము అదేమనగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో ఇలా రాయబడినది. అదేమనగా, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. అవును, మనకు కింద సంవత్సరము ఇచ్చిన మేలు కంటే, నిన్నటి దినాన ఇచ్చిన మేలు కంటే ఈరోజు అధికమైన మేలు మనకు తండ్రి దయచేస్తానని చెబుతున్నారు. మనకు లోకంలో ఎంతోమంది ఆఫర్లు ఇస్తూ ఉంటారు. మీరు టీవీ కొనండి, మీకు ఆఫర్ ఇస్తాము, ఫోన్ కొన్న ఆఫర్ ఉంటుంది. అలాగే ప్రతి వస్తువుకి ఆఫర్ ఉంటుంది. కానీ మనిషికి మాత్రం ఎవరూ ఆఫర్ ఇవ్వలేరు. ఆ ఆఫర్ ఇచ్చేది ఓన్లీ ఒక దేవుడు మాత్రమే. ఆయన తప్ప మనకి మన జీవితంలో ఇచ్చిన ఆఫరు, మనకు పరలోక రాజ్యము ఇస్తానన్న ఆఫరు ఎవరో ఎవరు ఎవరు ఇవ్వలేరు కూడా. లోకంలో ఉన్న వస్తువులకి ఇవ్వగలరు, కానీ మనిషికి, మనిషి శరీరంలో ఉన్న ఆత్మకు ఎవరు ఆఫర్ ఇవ్వలేరు. ఒక దేవాతి దేవునికే అది తగినది. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మనం కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఈ దినమును ఎంతమంది అయితే పుట్టినరోజు జరుపుకుంటున్నారో, వివాహం జరుపుకుంటున్నారో, వివాహ రోజును జరుపుకుంటున్నారో, ప్రయాణాలకు వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాణాలు ప్రయాణాలకు సిద్ధపడుచున్నారు, అలాగే హాస్పిటల్లో రోగములతో బాధపడుచున్నారు, వారు స్వస్థపరచండి. అలాగే ఆర్థిక ఇబ్బందులతో, సమస్యలతో బాధపడుతున్న వారు ఆర్థిక ఇబ్బందులను వారి ఆర్థిక ఇబ్బందులను తీర్చండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి అనారోగ్యమును తీసివేసి ఆరోగ్యం ఇవ్వండి. అలాగే వారికి ఆశీర్వాదమును, సంతోషమును ఇచ్చి వారు క్షేమములను సంధించండి. అలాగే తండ్రి, ఎంతమంది అయితే ఈరోజు చిట్ట చివరి రోజుగా ఈ ప్రపంచంలో బ్రతికి మీ యొద్దకు అనగా మీ పరదేశముకు రానై ఉన్నారో ఆ యొక్క బిడ్డలకు, అలాగే వారిని విడనాడుచున్న వారి కుటుంబాలకు ఆదరణను దయచేయండి. మరో జీవమున్నది, మరో మరో బ్రతుకు ఉన్నదని వారు తెలుసుకుని మీ యందు విశ్వసించడానికి సహాయం కలిగించండి. అలాగే ఎంతమంది అయితే ఈరోజు కొత్తగా నీలో జన్మిస్తున్నారో బాప్తిస్మము ద్వారా ఆ బిడ్డలకు మంచి ఆరోగ్యమును, తన వారు అనుకున్న వాటిని సఫలము చేయడానికి, అలాగే కొత్తగా బతుకుతున్న వారికి, కొత్తగా జీవిస్తున్న వారికి వారికి కృపాక్షేమములు వారి వెంట వెళ్ళడానికి సహాయం కలిగించండి. అలాగే సోదరి లక్ష్మి గారు ఈరోజు బాప్తిస్మము ద్వారా మీ యొక్క నూతన కుమార్తెగా మీలో జన్మిస్తున్నారు. నాయన, ఆ బిడ్డకు ఆరోగ్యమునివ్వండి. అలాగే తండ్రి, ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుచున్నారో, హాస్పిటల్లో వేదనలతో బాధపడుచున్నారో, రోగములతో, వారికి స్వస్థతను దయచేసి ఆరోగ్యం ఇస్తారని, అలాగే దూరదేశంలో ఉన్న నా సంఘాన్ని, నా సంఘస్థులను, నా సంఘ కాపరిని, అలాగే నా బంధుమిత్రులను, నా కుటుంబస్తులను, ఈ ప్రపంచంలో ఎక్కడైతే ఉన్నారో నా సోదరులను, నా సోదరీమణులను అందరినీ ప్రేమతో కాచి కాపాడండి. వినుచున్న వారికి అందరికీ ఆరోగ్యమును, సంతోషమును, మీ యొక్క దీవెనలను ఇవ్వండి. ఎంతమంది అయితే ఈ వాక్యమును విని ఎంతమందికి షేర్ చేస్తున్నారో వారందరికీ ఆశీర్వాదం ఇవ్వండి. కలిగి ఉన్న వారందరూ దీవించబడతారు, దీవించబడేలాగున వారికి అటువంటి ధన్యతను దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాల వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయమును కలుగును గాక. అపవాది కీడు అనంతనాశము కలుగును గాక. ఆమేన్. Praise Lord.